Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఇరవై ఒకటవ తేదీ నాలుగవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ సోమవారం దినంలో మనము ప్రవేశపెట్టబడ్డాం. ఈ దినాన్ని కూడా చూడడానికి ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, నిన్నటి దినము పునరుద్ధాన దినం. క్రీస్తు ప్రభు మరణమును జయించి విజయకేతుడుగా ఈ లోకములో నిలిచిన దినం. అనేక మందిని జ్ఞానవంతులైన వారు కూడా వారి జ్ఞానము ద్వారా లేక వారి శక్తి ద్వారా ఈ లోక సంబంధులు ఎవరేని ఆ ప్రభువు యొక్క మహామహిమను ఘనపరచడం తప్ప మరి వేరే ఏ ఒక్క విధానం కూడా లేదు. ఆయన యొక్క క్రియలు, ఆయన మాటలు, ఆయన ప్రవర్తన, ఆయన ప్రేమ, ముఖ్యంగా ఈ లోకములో క్రీస్తు ప్రభువారు ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించారు. ముప్పై మూడున్నర సంవత్సరాలు, మూడున్నర సంవత్సరము తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి సేవా జీవితాన్ని ప్రారంభించి మూడున్నర సంవత్సరములో లోకంలో ఒక రక్షణ కార్యాన్ని ఆయన చేశాడు. ప్రియులారా, ఆ రక్షణ కార్యంలో చేయడంలో విజయం సాధించాడు. సాతానుపై విజయము, మరణంపై విజయము, ఈ లోకంపై విజయము, విజయకేతుడే, విజయశీలుడు, విజయాన్నే హారతిగా ధరించిన వాడు. ఓటమి అనేది తన జీవితంలో లేనే లేదు. కారణం, ఓడిపోవడానికి ఆయన మానవుడు కాదు, ఆయన దేవుడు. ఆయన ప్రేమామృత ధారలు కలిగిన మహోన్నతమైన యేసయ్య. ఇంత గొప్ప ప్రభువు మనకు తోడుగా ఉన్నాడు కాబట్టి ప్రియులారా, మనం ఈ లోకంలో చాలా ధైర్యంగా ఉంటూ ఉన్నాం.
ఆ ప్రభువును నువ్వు ఆరాధిస్తున్నావు కాబట్టి ఆ ప్రభువును నువ్వు స్తుతిస్తున్నావు, గణపరుస్తున్నావు, ఆ ప్రభు ఎడల ప్రేమ కలిగి ఉన్నావు. ఇంత గొప్ప దేవదేవుని కృపలో మనము బలపరచబడాలి. ఆయన కృపాతిశయమును బట్టి మనం బలపరచబడాలి. ఓ గొప్ప త్యాగము చేసిన ఆ ప్రభువారు ప్రియులారా మనకు దేవుడుగా ఉన్నాడు. పునరుద్ధాన ఆశీర్వాదములు పొందాలంటే, పునరుద్ధానుడైన ఆ ప్రభువును చూడాలంటే మరియమ్మ మగ్దలేనే మరియా కొన్ని నిబద్ధతలు పాటించింది. ఇక్కడ కొన్ని కండిషన్స్ ఉన్నాయి. అదే పేతురు వచ్చాడు, ఆయన ప్రేమించిన శిష్యుడైన యోహాను వచ్చాడు, మరికొంతమంది స్త్రీలు వచ్చారు. వారెవరు కూడా పునరుద్ధానుడైన యేసును చూడలేక వెళ్ళిపోయారు. కానీ మరియమ్మ మగ్దలేనే మరియా ఆ పునరుద్ధానుడైన యేసు ప్రభువును ముఖదర్శనం చేసే వరకు ఆ సమాధిని వదలలేదు. అయితే మరియా సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను. వారందరూ వెళ్ళిపోయినా కూడా ఆమె సమాధి బయట నుండి ఏడుస్తూనే ఉంది. She continue to weep. కారణం ఏంటనగా పునరుద్ధానుడైన ప్రభువును చూడాలనే ఆశ ఆమెకు లేదు, కానీ యేసయ్యపై ఉన్న ప్రేమను ఆమె అక్కడ కనపరుస్తుంది. నా ప్రభువును ఎవరో ఎక్కడికో ఎత్తుకెళ్ళిపోయారు, ఎక్కడో దాచిపెట్టారు, చెప్పండి అయ్యా నేను తెచ్చుకుంటానని కనపడ్డ వాళ్ళందరినీ అడుగుతా ఉంది. ప్రియా దేవుని బిడ్డలారా, ఒక నిబద్ధత కలిగిన ఒక విశ్వ స్థిరమైన సడలని విశ్వాసం కలిగి ప్రభువులో జీవిస్తే ఆ దేవదేవుని ముఖదర్శనం నువ్వు చేయగలవు. ఆ పునరుద్ధాన బలాన్ని నువ్వు పొందగలవు. ఆ పునరుద్ధాను పునరుద్ధానుడైన యేసయ్య అను నువ్వు చూడగలవు. ఆయన ప్రేమకు నువ్వు పాత్రులుగా అయ్యే అర్హత దేంట్లో ఉందంటే నీలో ఉన్న ఆ విశ్వాసము, సడలని విశ్వాసం, ఆ కన్నీటి ప్రార్థన. శూన్యంలో ఎతుకుతుందండి. ఆ సమాధిలో ఏమీ లేవు అని పేతురయ్య చూశాడు, యోహాను గారు చూశారు, యేసయ్యను ఎవరో తీసుకెళ్ళిపోయారు అని డిసైడ్ అయిపోయారు. ఏం మరేమా మేము పోతున్నాం, నువ్వు వస్తావా రావా? నేను రానయ్యా, నా ప్రభువు నువ్వు ఎక్కడ దాచిపెట్టారో నేను చూసి, నా ప్రభువుని చూసే వరకు నేను రాను, మీరు వెళ్ళండి. సరే నీ ఇష్టం. అదిగో చూడు సైనికులందరూ ఏ విధంగా శవాల్లాగా పడిపోయి ఉన్నారు. ఏ నిమిషంలో ఏం జరుగుతుందో తెలియదు. ఇది ఒక బీభత్సమైన పరిస్థితిలో ఉంది ఈ తోట. కాబట్టి ఇక్కడ ఎందుకు నువ్వు ఒక స్త్రీవి, ఇక్కడ వద్దు రా తల్లి పోదామంటే, ఆహా లేదు, నా ప్రభువుని నేను కనుగొనాలి, నా ప్రభువు నా జీవితాన్నే మార్చేశాడు కదా, అలాంటి గొప్ప దేవదేవుడి కృపను నేను పొందాలి, ఆయన నేను చూడాలి, ఆయన ఎక్కడ దాచిపెట్టారు నేను వెతుకుతాను, నా ప్రయత్నాలు నేను చేస్తాను, మీరు వెళ్ళండి అయ్యా పేతురయ్య గారు పెద్ద ఆయన అని సమాధి బయట నిలిచి ఏడుస్తూనే ఉంది, ఏడుస్తూనే ఉంది. ప్రియులారా, విరిగి నలిగిన హృదయము, కన్నీటి ప్రార్థన, ఏడుస్తూ ఆమె శూన్యం లేక చూస్తుంది. సమాధిలో ఏం లేదు కదా, అందరు చూసి వెళ్ళారు కదా, అయినా కూడా అయినా కూడా ఏడుస్తూ సమాధిలోకి తొంగి చూస్తుంది. ఇంత గొప్ప నిరీక్షణ కలిగి ఉంది ఇక్కడ. ప్రియులారా, మనము కూడా దేవుని కృపను పొందాలంటే, ఆ దేవదేవుని దైవ దర్శనం మనం చేయాలంటే సడలని విశ్వాసం, పట్టు వీడని విశ్వాసం, ఒక నిరీక్షణ, విరిగి నలిగిన మనస్సు మనకు కలిగి ఉండాల. కన్నీటి ప్రార్థన మనం చేయాలి. అక్కడ ఇద్దరు దేవదూతలు ప్రత్యక్షమయ్యారు వెంటనే.
అమ్మా ఎందుకు ఏడ్చుతున్నావు? ఎంత గొప్ప ఆదరణ వాళ్ళు ఇస్తున్నారు. మరి పేతురుకు యోహాన్ గారు వాళ్ళు ఏడ్చారో ఏడవలేదో మనకు తెలియదు, కానీ అసలు వాళ్ళకి ఆడ ప్రత్యక్షం కాలేదు కదా దేవుడు. కావున ప్రియులారా, యోహాన్ గారు ఈ సమాధి ప్రభువు మృత్యుంజయుడిగా లేవడం ఈ విషయాలను చాలా వివరంగా రాస్తారు. మరియ వలె నిరీక్షణ కలిగి, సడలని విశ్వాసము కలిగి, విరిగి నలిగిన హృదయం కలిగి, శూన్యంలో ఏదో నా ప్రభువు నాకు దాచిపెట్టున్నాడని వెతికితే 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 తప్పనిసరిగా ఆయన దాచిన ఆశీర్వాదాలను పొందగలవు. ఆయన నీ కోసం దాచిపెట్టిన ఆశీర్వాదాలు అనేకలు ఉన్నాయి, అనేకం ఉన్నాయి. పొందాలి అనుకుంటే సడలని విశ్వాసం కలిగి, విరిగి నలిగిన హృదయం కలిగి, అది జరగదు, అక్కడ లేదు, ఏమీ లేదు, కనబడడం లేదు అన్న దగ్గరనే నువ్వు నిరీక్షణ కలిగి చూస్తూ ఉంటే ఆ దేవదేవుడు నీకు శూన్యములో ఆశీర్వాదాలు పుట్టించగలిగిన గొప్ప దేవుడు. నీ కార్యములైన సఫలీకృతం చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, నిత్యము నిరంతరము ఆయనలో కొనసాగుతూ ఆయన కృపను పొందుతూ ఈ లోకములో మనము జీవించుదుము కాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. స్తోత్రం. ప్రార్థించామా? మహోన్నతుడా స్తోత్రాలు తండ్రి, మహిమాన్వితుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. Have a good day. ఈ దినమంతా అదేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.